హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to A R cloth store. And ఇవాళ అయితే లైవ్ పెట్టలేదండి, ఈవినింగ్ ఎయిట్ థర్టీకి అయితే మనకి లైవ్ అయితే ఉంటుంది. ఒక వీడియో అనేది అప్డేట్ చేస్తున్నాను మీకు. ఇవి వచ్చేసరికి మనకి బిట్స్ కలెక్షన్ అండి, రెండు మీటర్లు ఫుల్ బిట్ అనమాట. నేను క్లియర్గా ఒకటి ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. క్వాంటిటీ ఈ బండిల్ ఒక్కటే ఉందండి నా దగ్గర అయితే. సో ఎవరికన్నా యూజ్ అవుతాయని చెప్పేసి ఈ వీడియోనైతే ఓపెనింగ్ వీడియో కూడా నేను ఈ వీడియోలోనే చేస్తున్నాను. బండిల్ కూడా మీ కళ్ళ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే బ్యూటిఫుల్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మనకు చిన్నపిల్లలకు కానీ ఇంకా ముచ్చటగా అయితే ఉండే కలెక్షన్ అనమాట. సో మీకు ఇవి చిన్నపిల్లలకి టాప్స్గా యూజ్ అవుతాయి, పెద్దవాళ్ళకి స్ట్రైట్ కట్ టాప్స్ కూడా అయిపోతాయండి, పిల్లలకి స్కర్ట్స్గా యూజ్ అవుతాయి. సో లాంగ్ ఫ్రాక్స్, స్కర్ట్స్ ఏ విధంగా అయినా డిజైన్ చేసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే మీకు లాట్స్ కలెక్షన్ ఉంది. దాదాపు ఒక ఫిఫ్టీ పీస్ అయితే ఉన్నాయి, యాభై పీసులు అయితే ఉన్నాయండి. సో మీకు క్లియర్గా చూపిస్తాను. ఎవరికి ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ అయితే వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. మీకు వాట్సాప్ నెంబర్ కూడా పెడుతున్నాను సిస్టర్. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోని, మన ఛానల్ని అయితే ఒక్కసారి అయితే ఛానల్ని చెక్ చేసుకోండి సిస్టర్. మీకు అన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్, మంచి కలెక్షనే మన దగ్గర ఉంటుంది. దట్టు అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అయితే ఉంటుంది మన దగ్గర. సో ఈ విధంగా అయితే ఫుల్ బీటర్ ఫుల్ బిట్ ఉంటుందండి, రెండు మీటర్ల ఫుల్ బిట్ ఉంటుంది. ఇవి కట్ పీసెస్ కాబట్టి ఒకటి రెండు పాయింట్లు తక్కువ ఉండొచ్చు, నాలుగైదు పాయింట్లు ఎక్కువ కూడా ఉండొచ్చండి. అది క్లియర్గా వినండి సిస్టర్. రెండు మీటర్ల ఫుల్ బిట్ ఇది, ఒక పాయింట్ తక్కువ కూడా ఉండొచ్చు. కట్ పీసెస్ కాబట్టి చెప్తున్నాను క్లియర్గా. మనకి బయట తానుల్లో కట్ చేసేయడమైతే వాళ్ళు మీటర్ వైజ్గా కరెక్ట్గా స్కేల్ పెట్టి కట్ చేస్తారు. ఇవి కట్ పీసెస్లో మనం తెప్పించాం కాబట్టి రెండు మూడు పాయింట్లు తక్కువ రావచ్చు, నాలుగైదు పాయింట్లు ఎక్కువ రావచ్చు అండి. ఎక్కువ రావచ్చు, ఒక పాయింట్ తక్కువ రావచ్చు. అది క్లియర్గా నేను నాలుగైదు సార్లు రిపీట్ చేస్తున్నాను. ఈ విధంగా మీకు ఫుల్ బిట్ అయితే వస్తుంది, కట్ అయితే కాదు, రెండు ముక్కలు అయితే కాదు, ఫుల్ బిట్ వచ్చేస్తుంది. కేవలం కేవలము యాభై ఐదు రూపాయలు మాత్రమే, fifty five rupees only. Shipping అయితే అడిషనల్ ఉంటుందండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ డీటెయిల్స్ అండ్ మన వాట్సాప్ ఫోన్ నెంబరు అన్నీ కూడా మీకైతే పెడతానండి. Fifty five rupees only, shipping అయితే అడిషనల్ ఉంటుంది. క్యాన్సిలేషన్ కానీ చేంజ్ కానీ చేసుకోకుండా మీకు కావాల్సిన టైం మీరు చెక్ చేసుకొని మీకు వాంటెడ్ ఉన్నవే వాట్సాప్ అయితే పెట్టండి. టైంపాస్ ఎంక్వైరీస్ కోసం అయితే వాట్సాప్ చేయకండి సిస్టర్. ఇది మన వాట్సాప్ నెంబర్ మాత్రమే. మాకు కావాలి మేము బుకింగ్ చేసుకుంటామన్న వాళ్ళకి ఫోన్పే నెంబర్ కూడా ఇస్తానండి. Shipping charges sixty rupees minimum charge అండి. ఈ సిక్స్టీ రూపీస్ మినిమం ఛార్జ్లో మీరు ఫోర్ బిట్స్ వరకు కూడా బుక్ చేసుకోవచ్చు సిస్టర్. ఫోర్ బిట్స్ వరకు కూడా బుక్ చేసుకోవచ్చు. ఫిఫ్త్ బిట్ నుంచి మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ అయితే అడిషనల్ యాడ్ అవుతూ ఉంటుందండి. మినిమం సిక్స్టీ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుంది. ఫోర్ బిట్స్ వరకు కూడా బుక్ చేసుకోవచ్చు.
సిఓడి లేదు, క్యాష్ ఆన్ డెలివరీస్ కూడా లేదు. మీ కళ్ళ ముందు పార్సల్స్ ప్యాకింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. డైలీ అయితే వెళ్ళిపోతూ ఉంటాయండి. మా దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లాంటివి అయితే లేవు సిస్టర్. సిఓడి అయితే లేదు. పోస్టల్ సర్వీస్ అవైలబుల్ ఉంది, ఇండియన్ పోస్టల్ సర్వీసు. అండ్ మీకు డిజైన్స్ కూడా క్లియర్గా వన్ బై వన్ వేస్తూనే ఉన్నాను. సో మీకు ఏవి కావాలన్నా టిక్ మార్క్ చేయండి, ఎందుకంటే ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ మీకు జస్ట్ అలా పెట్టట్లేదు కాబట్టి ఒకదానిపైన ఒకటి వేసేస్తున్నాను కాబట్టి టిక్ మార్క్ అయితే క్లియర్గా పెట్టండి సిస్టర్. ఎందుకంటే మీరు ఏ బిట్ అవైలబుల్ అడుగుతున్నారు అనేది అర్థం కావాలి కాబట్టి క్లియర్గా పెట్టండి. అండ్ డీటెయిల్గా చూసుకోండి, ఏ ఏ డిజైన్ కావాలో అదే చూసుకోండి. సోల్డ్ అయిపోయినాయి మాత్రం అయిపోయినాయా అనకండి సిస్టర్, అయిపోతాయి. మీలాగే మనలాగే ఎంతోమంది వాట్సాప్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎవరు పేమెంట్ ఫస్ట్ చేస్తే వాళ్ళకి మనం ఇచ్చేస్తాం కాబట్టి అలా అయిపోతూ ఉంటాయండి కలెక్షన్ అయితే. ఎంత బాగున్నాయి చూడండి. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చండి. టూ మీటర్ ఫుల్ బిట్ అంటే డబల్ ఎక్స్ఎల్ టాప్ కూడా అయిపోతుంది దగ్గర దగ్గర. సో మీకు ఈ టూ మీటర్ ఫుల్ బిట్ దేనికి యూజ్ అవుతుందో ఆలోచించుకొని వాట్సాప్ అయితే చేయండి సిస్టర్. ఓకేనండి, టిక్ మార్క్ చేయండి క్లియర్గా. అన్నీ కూడా ఎంత బాగున్నాయో చూడండి సిస్టర్ కలెక్షన్ అయితే. డే బై డే పార్సిల్స్ అయితే మూవ్ అవుతూ ఉంటాయండి. సో టూ డేస్ అయితే పార్సిల్స్ ట్రాకింగ్స్ కోసం టూ డేస్ కంపల్సరీ వెయిట్ చేయాలి ఏ ఆర్డర్ పెట్టుకున్నా సరే. అండ్ మీకు నేనే వాట్సాప్లో పర్సనల్గా ఇస్తానండి. వాట్సాప్లో ట్రాకింగ్ అయితే మీకే నేను పర్సనల్గా ఫార్వర్డ్ చేస్తాను. అక్కడ నుంచి మీకు ఫోర్ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో పార్సిల్ రిసీవ్ అవుతుందని టెక్స్ట్ కూడా పెడతానండి. సో నో వరీస్, టెన్షన్ ఏం పడక్కర్లేదు. ఎమర్జెన్సీ ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోకండి. నాలుగైదు రోజులు టైం పట్టినా పర్లేదండి, మాకు ప్రోడక్ట్ వస్తే చాలు అన్న వాళ్ళే ఆర్డర్ పెట్టండి సిస్టర్. అండ్ ఇవైతే బిట్స్ కలెక్షన్ సూపర్గా యూజ్ అవుతాయి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి జార్జెట్లో ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ అన్నీ కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అండి, మెత్తటి క్వాలిటీస్ అయితే వస్తాయి. జార్జెట్లో ప్లెయిన్ రెండు మీటర్ల బిట్టు రాదు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీలో దుప్పట్టా కోసం కావాలంటే మనం మంచి ప్రింటెడ్ స్టైల్లో ఇస్తున్నాం. చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్స్ ఉన్నాయి, హార్ట్ డిజైన్ షేప్ ఉన్నాయి, పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. అంతా బాగున్నాయి సిస్టర్. ఇవన్నీ కూడా చెర్రీ డిజైన్స్లో ఉన్నాయి. So leheriya designs, flower patterns ఇవన్నీ కూడా మీకు ప్రింటెడ్ స్టైల్లో ఉన్నాయి. మీకు టాప్గా డిజైన్ చేసుకోవచ్చు, స్ట్రైట్ కట్ టాప్ అయిపోతుంది. డబల్ ఎక్స్ఎల్ వరకు కూడా చేసుకోవచ్చు మీకు వచ్చిన ఈ ఫ్యాబ్రిక్ని బట్టి. అలాగే మీరు దుప్పట్టాకి యూజ్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి ఫ్రాక్స్గా యూజ్ చేసుకోవచ్చు, అలాగే స్కర్ట్స్గా యూజ్ చేసుకోవచ్చు. సో మల్టీపర్పస్ బ్లౌజ్గా యూజ్ చేసుకోవాలనుకుంటే బ్లౌజ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. టూ మీటర్ ఫుల్ బిట్ కాబట్టి కావాల్సినంత ఫ్లేర్ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. హాఫ్ హ్యాండ్స్లో కూడా రకరకాల మోడల్స్ మనం ఈ ఫ్యాబ్రిక్ క్వాంటిటీ ఉంది కాబట్టి మనం డిజైన్ చేసుకోవచ్చు అండి. మంచిగా యూజ్ చేసుకోండి సిస్టర్ ఎవరికన్నా యూజ్ అయితే. బట్ అవైలబిలిటీ మాత్రం వాంటెడ్ ఉన్నోళ్ళే పెట్టండి, వాంటెడ్ ఉన్నోళ్ళే పెట్టండి. మళ్ళీ ఒక బిట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఆ బిట్టు కోసం మిగతావన్నీ క్యాన్సిల్ చేసే వాళ్ళు అయితే చూసుకోండి సిస్టర్. అలాగైతే చెయ్యొద్దు. ఇవన్నీ కూడా బిట్స్ వన్ బై వన్ లైన్లో ఉంటాయి. అన్నీ చెక్ చేసి చెప్పడం అంటే కొంచెం వెతికి వెతికి చెప్పాల్సిన పరిస్థితి అనమాట. సో మీరు కూడా కొంచెం ఆలోచించి వాట్సాప్ అయితే క్లియర్గా మీకు యూజ్ అవుతాయి, మాకు కావాలి సిస్టర్ అంటేనే పెట్టండి.
ఒకటి రెండు దొరికినా సరే బుక్ చేసుకునే పని అయితే పెట్టండి సిస్టర్. నెక్స్ట్ ఆర్డర్లో ఇంకేమన్నా యాడ్ చేసుకొని షిప్పింగ్ మీరు వేసుకోవచ్చు. ఇదే షిప్పింగ్లో మీరు డిస్పాచ్ చేయించుకోవాలని ఏం లేదండి. బిట్స్ వరకు ఎందుకు అని అనుకుంటే మీరు ఇంకొక లైవ్ ఇంకొక వీడియో కోసం కూడా వెయిట్ చేసి ఆ తర్వాత అన్నీ కలిపి ఒకసారి మీరు షిప్పింగ్ అయితే వేసుకొని డిస్పాచ్ చేయించుకోవచ్చండి. సో ఒక్క పార్సిల్ ఒక్క శారీ కోసమే డిస్పాచ్ పెట్టుకోమని నేనేం చెప్పట్లేదు సిస్టర్, అది కంప్లీట్గా మీ డెసిషన్ మాత్రమే. సో కలెక్షన్ అయితే సూపర్గా ఉంది కదా, చక్కగా ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ కూడా చేయండి సిస్టర్. ఇలాంటి కలెక్షన్ ఎంతోమంది సిస్టర్స్కి రీచ్ అవుతుంది మీరు లైక్ చేయడం వలన, మీరు కామెంట్ చేయడం వలన సిస్టర్. అందరికీ thank you so much అండి. Bye friends, thank you for watching.